అరిసెలు అయితే ఎంత బాగున్నాయంటే ఏవదినా
చాలా బాగున్నాయి.
పర్ఫెక్ట్ కొలతలతో చేసామండి. 4 కేజీలు బియ్యం పోసాను. నేను వీడియోలో చెప్పానండి కొలతలు కూడా, బెల్లం ఎంత, ఇంత బియ్యానికి ఇంత బెల్లం అని అంత వివరంగా చెప్పాను. మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అసలు అరిసెలు ఎంత టేస్ట్గా ఉన్నాయో తెలుసా, చాలా బాగున్నాయండి. హాయ్ అండి.
హాయ్ అండి.
మేము ఈరోజు మన సంక్రాంతి స్పెషల్ నిన్న కజ్జికాయలు చేశాం కదా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈరోజు నేతి అరిసెలు చేశానండి. 4 కేజీల బియ్యంతో మా వదినే నేను ఇద్దరం కూర్చొని చేసాము. అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మధ్య మధ్యలో కొన్ని టిప్స్ చెప్పాను, అందువల్ల వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ కొలతలతో ఆ టిప్స్ కనుక ఫాలో అయితే మీరు చేతకాని వాళ్ళు కూడా, అంటే వంట చేతకాని వాళ్ళు కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు అనమాట అరిసెలు. ఇప్పుడేనండి అవిగోండి చేసి తీసుకొచ్చాము చూడండి. ఇవిగోండి, ఇవి స్టోర్ బియ్యమేనండి, నేను నానబెట్టాను. ఈ బియ్యం ఏంటంటే అరిసెలకి ఎప్పుడైనా ఎంత ఎక్కువ నానితే అంత మంచిగా వస్తాయి. నేనైతే 2 రోజులు నానబెట్టాలండి. ప్రతిరోజు 2 సార్లు మాత్రం ఫ్రెష్ వాటర్తో కడగాలి. కడిగి శుభ్రంగా ఆ నీళ్లు వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి పెట్టాలన్నమాట. ఇప్పుడు నేను మరక పంపిస్తున్నానండి. అదిగోండి, ఈ మరపిండికి ఏంటంటే స్టోర్ బియ్యం బాగా వస్తాయి అరిసెలు, అందుకని చెప్పేసి నేను స్టోర్ బియ్యమే పోసాను. ఇదిగోండి అరిసెల బెల్లం. నేను 4 కేజీలు బియ్యం పోసాను కదా, 3 కేజీలు బెల్లం తీసుకున్నానండి, సరిపోద్ది. కేజీకి వచ్చేసి 3/4 కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇంకేమన్నా ఇంకొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొక 100 గ్రాములు ఎక్స్ట్రా వేసుకోండి చాలు. నేనైతే ఖచ్చితంగా 3 కేజీలు తీసుకున్నా. అయితే ఒక్కటండి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అరిసెలకు బెల్లం తెచ్చుకునేటప్పుడు ఏ బెల్లం పడితే ఆ బెల్లం తెచ్చుకోమాకండి. అరిసెల బెల్లం అని షాపులో అడిగితే ప్రత్యేకించి అరిసెల కోసమే ఉంటుందన్నమాట, ఆ బెల్లం ఇస్తారు. ఇప్పుడు వేరే ఏదన్నా బెల్లం తెచ్చామనుకోండి, కొంచెం ఉప్పు కర్ర తగిలినా కూడా అరిసెలు టేస్ట్గా ఉండవు, ఒక్కోసారి అసలు చెడిపోతాయి, అరిసెలు రావు, కుదరవు అనమాట. అందుకని చెప్పేసి అరిసెల బెల్లం అని అడిగి మరీ తెచ్చుకోండి, సరేనా? ఇదిగోండి, ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం కొంచెం నలగొడదాం.
ఇదిగోండి పిండి మర నుంచి తీసుకొచ్చాము ఇప్పుడే. వాళ్ళు ఎంత మెత్తగా వేసినా సరే మనం మాత్రం మళ్ళీ జల్లెడ పట్టుకోవాల్సిందేనండి. అవసరమైతే 2 జల్లెళ్ళైనా వేయాల్సిందే. చూస్తాను నేను ముందు ఒక జల్లెడ వేసి చూస్తాను, మెత్తగా ఉంటే సరే సరే, లేదంటే రెండో జల్లెడ కూడా వేస్తా.
పిండి తెల్లగా ఉందేందని.
బియ్యం పిండి తెల్లగుండక ఎలా ఉంటుందమ్మా?
బియ్యము కొంచెం ఇంత తెల్లగా ఉండవుగా.
ఆహా, ఆ బియ్యమా? మనం డైలీ అన్నానికి వండుకునే బియ్యం అనుకుంటున్నావా? లేదమ్మా, అవి ఒంటిపట్టు బియ్యం కదా, అందుకని అవి పోయలేదు, స్టోర్ బియ్యం పోసా నేను. ఇదిగోండి పిండి ఇలా జల్లెడ పట్టేటప్పుడు ఇట్లా అదిం పెట్టండి ముందుగానే, తడారిపోకుండా ఉంటుందన్నమాట పిండి. పిండిలో తడి కనుక ఆరిపోయిందంటే అరిసెలు విరలబడతాయి, అందుకోసం అని చెప్పేసి ఇట్లా అదిం పెట్టాలి. ఇదిగోండి బెల్లంలో 2 గుప్పెళ్ళు చక్కెర కూడా వేస్తున్నాను.
చాలే చాలే.
అదిగోండి బాగా టేస్ట్ వస్తుందన్నమాట.
గ్లాసుతో 2 గ్లాసులు
వాటర్ పోసుకోవాలి కదా,
చాలు.
2 గ్లాసులు వాటరు చాలు. ఇంకా పాకం కోసం మనం పొయ్యి మీద పెట్టేద్దాం.
పెట్టు.
అది ఓం నమ శివాయ.
బెల్లం కరిగేదాకా పెట్టామనుకో వడబడ్డట్టు.
ముందు ఇలాగా బెల్లాన్ని కరిగించుకుని వేరే ఒక గిన్నెలోకి వడపోసుకుందాం. అంటే అందులో ఏమన్నా పుల్లా పుడక ఉన్నా కూడా శుభ్రంగా పోతుందన్నమాట. ఆ తర్వాత మనం పాకం పట్టుకుందాం.
చిన్న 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 పోయి పోయి.
ఓకేనా? అదిగోండి పాకం వచ్చిందా లేదా అనేది 1కి 2 సార్లు ఇలా ప్లేట్లో వేసుకొని చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఇదిగోండి రాలేదు పాకం, ఇంకా 2 నిమిషాలు టైం ఉంది. లేదు, ఇదిగోండి ఇట్లా సాగుతోంది కదా, ఇట్లా సాగకూడదు. అదిగో మనం ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా అన్నప్పుడు అది ఉండైపోవాలి. ఇట్లా మన వేళ్ళకి అతుక్కోకూడదు. ఇది అతుకుతుంది చూడండి.
ఇదిగో పాకం ఇప్పుడు వచ్చింది, చాలు. ఇప్పుడు ఈ పాకంలో కొంచెం నెయ్యి వేసుకుందాము.
యాలకుల పొడి
అదిగోండి,
మొత్తం వేసి
చక్కెర యాలక్కాయలు కలిపి పౌడర్ చేసి పెట్టాను. ఈ అరిసెలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఇద్దరు ఉండాల్సిందే తప్పనిసరిగా. ఒకళ్ళు పిండి పోస్తుంటే ఒకళ్ళు కలబెడుతూ ఉండాలి. పోయేది. కొద్ది మొత్తంలో అయితే ఈజీగానే కలపచ్చు, కానీ కాస్త 4-5 కేజీలు అయినప్పుడు అరిసెలు కొంచెం పిండి కలపడం కష్టమే.
సరిపోయింది.
సరిపోయింది.
సరే.
ఇదిగోండి అరిసెలు నెయ్యి అని అడిగితే నెయ్యి కూడాను సపరేట్గా ఉంటుంది, అంటే లేత పాకం తీస్తారనమాట. నేనైతే ఈరోజు అచ్చగా నేతి అరిసెలే చేస్తున్నానండి. అయితే కొంతమంది ఏమో సగం నెయ్యి సగం నూనె పోస్తారు, అట్లా చేసుకుంటారు. కొంతమంది అచ్చగా నూనె అరిసెలే చేసుకుంటారు. అయితే ఇప్పుడు ఎక్కువ చేసుకోవట్లేదండి, నూనె అరిసెలు చాలా తక్కువే. సగం సగం వాడుతున్నారు, సగం నూనె సగం నెయ్యి. మేమైతే అచ్చగా నెయ్యే వాడతామండి, అది మన ఇష్టం. అదే ఒకేసారి వేసుకోకుండా కొంచెం ఒక 2-3 అంతకంటే ఎక్కువ వేయద్దు, అంటే బాండీని బట్టి. నాకు పెద్ద బాండీ కాబట్టి 3 అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఎందుకైనా మంచిదని 2 వేస్తున్నానండి, బాగా ఉడుకుతాయి అని చెప్పేసి. అయితే ఈ నేతి అరిసెలకి ఏంటంటే నూనె అరిసెల మాదిరిగా మరీ గట్టిగా వత్తకూడదు, చెక్కలాగా అయిపోయి బాగుండవు. ఇట్లా పై పైన జస్ట్ అట్లా ఒత్తితే చాలు. అంటే ఇలా ఫ్రీగా ఉంటే అరిసె బాగా పొంగుద్ది. అటేసి అది
చాలమ్మ, తిప్పగా ఊరికి తీసే.
అలా అరిసె ఏంటంటే పైకి వచ్చి తేలిన తర్వాతే రెండో అరిసె వదలాలి. మీకు వీడియోలో కొంచెం కలర్ ఎక్కువగా కనపడుతున్నాయేమోనండి, మాకైతే మేము కరెక్ట్గానే తీస్తున్నాము. అదిగో అట్లా తేలి రావాలి అరిసె. ఇప్పుడు ఈ ముందు తీసేస్తే సరిపోద్ది.
ఎవరిని అంటున్నావు?
నువ్వేలేమా, కొంచెం చిన్న అయినాయి అని, మరీ చిన్న అయినాయి అంటారు. ఇక్కడి నుంచి ఒక్క నిమిషం వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఏమనుకోవద్దు. మా మాటల్ని యాజ్ టీజ్గా ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ఈ పండగ సందర్భంగా మా ఇంటికి కొంచెం దూరంగా మైక్ ఏర్పాటు చేశారు. ఆ మైక్లో నుంచి తెలుగు సినిమా పాటలు వస్తున్నాయి, అందువల్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అదిగో చూడండి, బాండీలో అరిసె వేసిన తర్వాత కొంచెం ఆ గరిటెతో నేతిని ఆ అరిసె మీద చిమ్మండి కురవలాగా. అప్పుడే అరిసె బాగా పొంగుతుందన్నమాట. అరిసె పొంగిన తర్వాత మనం గరిటె మీదకి తీసుకుని పై పైన ఒత్తామంటే అరిసె బ్రహ్మాండంగా ఉంటుందండి, మంచి రుచిగా వస్తుంది. అలా కాకుండా ఆపర్ణ గరిటెతో ఒత్తేసామనుకోండి, అరిసెలు చెక్కల మాదిరిగా ఉంటాయి. అందువల్ల కొంచెం ఆ నెయ్యి కానీ నూనె కానీ మనం దేంతో చేసుకుంటే అది అట్లాగా అరిసె మీద పడేలాగా కొంచెం అట్లా చిలకరించినట్టుగా అనండి. అది కూడా ఒక టిప్పేనండి. గీతకమ్మ అయితే అరిసెలు మొదలుపెట్టినప్పుడు ఉంది కానీ మధ్యలో నిద్ర వచ్చిందని చెప్పేసి వెళ్ళి పడుకుందండి. తీరా మా అరిసెలు అయిపోయే టయానికి లేచి వచ్చి నేను కూడా ఉండలు చేస్తాను అని అంది. సరేనని చెప్పేసి వాళ్ళ అక్కతో పాటు తను కూడా కూర్చొని మాకు హెల్ప్ చేసిందండి. ఈ అరిసెలు చేసే దాంట్లో మా పిల్లలు బాగా హెల్ప్ చేశారు మాకు ఇద్దరూను. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పిల్లలతోటి అరిసెలు కంప్లీట్ చేసాము. అయితే మేము మొదలు పెట్టేటప్పటికే దాదాపు 5 దాటినట్టుందండి. అసలు వెంటనే లైట్ ఫెయిల్ అయిపోయింది. ఇక ఈ ఎలక్ట్రిసిటీ లైట్ వేసుకుని ఆ వెలుతురులోనే మేము అరిసెలు కంప్లీట్ చేసేసాము. అయితే చాలా బాగా వచ్చాయండి, బాగా చాలా చాలా రుచిగా ఉన్నాయన్నమాట. ఏదైనా ఇలాగ మనం పిండి వంటలు చేసుకునేటప్పుడు సంక్రాంతి పండగ 4 రోజుల ముందే వచ్చినట్టు ఉంటుంది కదండి మనకి. పిల్లలతోటి పాటు ఒకరికి నలుగురం కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఆ పిండి వంటలు చేసుకుంటుంటే అసలు ఆ ఆనందమే వేరండి. ఫ్యామిలీ బాండింగ్ అంటే అదే కదా.
ఇవిగోండి అరిసెలు అయితే పూర్తయిపోయాయి. తీసుకొచ్చి ఇట్లా ఆరబెట్టాము. అయితే మీరు పూర్తిగా ఆరిన తర్వాతే డబ్బాకి ఎత్తి పెట్టుకోండి. వేడి మీద మాత్రం పొరపాటును కూడా పెట్టకండి, మెత్తగా అయిపోతాయి, జవజవలాడిపోతాయి అన్నమాట. ఇంకో టిప్ చెప్తున్నానండి, ఈ నేతరిసెలు ఎప్పుడైనా కానీ ఈ న్యూస్ పేపరు ఇలాంటి వాటి మీద వేయకండి. నూనె అరిసెలు అయితే పర్వాలేదు కానీ నూనె లాగేస్తుంది కాబట్టి. నేతరిసెలు ఎప్పుడైనా కానీ ఇట్లా ఏదన్నా మీకు అవకాశం ఉంటే వరిగడ్డి దొరుకుతుంది అనుకోండి, వరిగడ్డి తెచ్చి వరిగడ్డి పరిచి దాని మీద వేసుకోండి అరిసెలు. మాకైతే టౌన్లో ఇక్కడ వరిగడ్డి దొరకలేదండి, మా పిల్లల్ని పంపించాను కూడాను. అందువల్ల దొరక్కపోయేటప్పటికి ఇవిగోండి ఇట్లా విస్తరాకులు తెచ్చి విస్తరాకుల మీద పరిచాను అనమాట. విస్తరాకులు అన్నాను కదా అని ఇప్పుడు వస్తున్న ప్లాస్టిక్ విస్తరాకులు కాదండి. అమ్మ ఒకసారి దగ్గరగా చూపించు. ఇవి మా చిన్నప్పుడు ఉండేవి కదండి, భోజనాల్లో ఈ విస్తళ్ళే వేసేవాళ్ళు, ఆ విస్తరాకులు అనమాట. ఇలాంటి విస్తరాకుల మీద పరిచి ఒక గంట సేపు ఉంచండి. పూర్తిగా చల్లారిన తర్వాతే డబ్బాకి ఎత్తి పెట్టుకోండి. ఇదిగో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరాయో. ఇంకొకటి కూడా చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరాయండి. మరి ఈ పండగకి మీరు ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు? మొదలు పెట్టేసి ఉంటారు కదా, నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మరి మేమైతే ఇంకా చెక్కలు చక్రాలు చేయలేదు కదా, నిన్న కజ్జికాయలు చేసాము, ఈరోజు అరిసెలు చేసాము. వదిన పిలిపించుకున్నాను అందుకే తోడు కోసం, నాకు మా వదిన హెల్ప్ అనమాట. రేపు చెక్కలు చక్రాలు చేసి చూపిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అరిసెలు నచ్చాయా? తప్పకుండా నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు చెక్కలు చక్రాల వీడియోతో కలుద్దామా? ఉంటామండి, బాయ్.